జోగులాంబ గద్వాల్ జిల్లాలో సర్పంచ్ ఎన్నికల నోటిఫికేషన్ రాకముందే సర్పంచ్ పదవి కోసం వేలంపాట నిర్వహించారు. జోగులాంబ గద్వాల్ జిల్లా మనవపాడు మండలం గోకులపాడు గ్రామంలో సర్పంచ్ పదవి ఏకగ్రీవంగా ఎన్నుకునేందుకు వేలంపాట నిర్వహించారు. ఇందులో సర్పంచ్ పదవి ఇరవై ఏడు లక్షల అరవై మూడు వేల రూపాయలు పలికింది. గోకులపాడు గ్రామం మండల కేంద్రానికి సమీపంలో ఉన్న వెయ్యి మంది జనాభా కలిగి నాలుగు వందల ఎనభై ఓట్లు కలిగిన ఈ గ్రామానికి సంబంధించి వచ్చే సర్పంచ్ ఎలక్షన్లో అభ్యర్థులు డబ్బులు ఖర్చు పెట్టి ఎన్నికలు నిర్వహించకుండా గ్రామ సర్పంచ్ పదవిని ఈ నామినేషన్ గా ఎన్నుకునేందుకు వేలంపాట గ్రామస్తులు నిర్వహించారు. ఈ వేలంపాటలో నలుగురు వ్యక్తులు పాల్గొనగా పోటాపోటీగా జరిగిన వేలంపాట చివరకు ఇరవై ఏడు లక్షల అరవై మూడు వేల రూపాయలకు భీమరాజు అనే వ్యక్తి దక్కించుకున్నాడు. ఈ వేలంపాట గ్రామంలోని నిర్మిస్తున్న నూతన గుడి కోసం నిర్వహించామని గ్రామస్తులు చెప్తున్నారు. ఈ విషయాన్ని మీడియా కంటబడకుండా గోప్యంగా ఉంచుతున్నారు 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 ఉంచుతున్నారు.
అయిపోయినా ఈరోజు? పెద్ద.